భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి. That is the Quit India nineteen forty two అనుకో.
okay. అది ఫ్లాపే కదా సార్.
ఆ తర్వాత ఫస్ట్ స్టేజ్లో చాలా జోష్ ఉండే అనమాట. How is the జోష్ అడుగుతారు, చాలా మటుకు జోష్ ఉండే. కానీ దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు సిస్టమేటిక్గా దాన్ని కంప్లీట్గా తుడిచివేశారు.
హ్మ్.
చాలా మటుకు ఆర్మీని యూజ్ చేసి, వాళ్ళ లాస్ని యూజ్ చేసి, అందరిని జైలు వేసేసి ఆ మూమెంట్నే ఫినిష్ చేసేసారు వాళ్ళు. మనం చాలా మటుకు చూస్తాం గాంధీ గారి మూమెంట్ చాలా ఉన్నాయి అట్లాంటి. సాల్ట్ సత్యాగ్రహ ఒకటి ఉంది, క్విట్ ఇండియా మూమెంట్ ఉంది, స్వదేశీ బయట బట్టలు మనం బయట నుంచి తెచ్చుకుని బట్టలు వేసుకోకూడదు, మన ఓన్ బట్టలు ఇండియాలో తయారు చేసి బట్టలు వేసుకోవాలని చెప్పి చాలా మటుకు అట్లాంటి మూమెంట్స్ ఉండే అనమాట. కానీ ఏది జరిగింది ఏంటంటే దేవర్ సిస్టమేటిక్లీ గాంధీజీ ఏ ప్లాన్ వేసినా బ్రిటిష్ వాళ్ళు అది ఖతం చేసేస్తుండే. అది బోస్కి ఎప్పుడో తెలుసు.
హ్మ్.
సో మీరు అడిగిన ప్రశ్నకి దీనికన్నా ముందు సుభాష్ చంద్రబోస్ అక్కడ చేరుకున్న చేరుకున్న వాళ్ళకి తెలియదు అక్కడ వచ్చారని చెప్పేసి, జర్మనీలో ఉన్నారని చెప్పి చాలా రోజుల దాకా తెలియదు, బ్రిటిష్ నెలల నెలల దాకా తెలియదు.
హ్మ్.
ఆయన ఏం చేశారంటే ఈ జర్మన్ ఆర్మీ వాళ్ళ చాలా మట్టుకు జర్మన్ గవర్నమెంట్ అని చెప్పొచ్చు, అప్పుడు హిట్లర్ అందరు హిట్లర్ వాళ్ళు ఈ బ్రాడ్కాస్టింగ్ చాలా మటుకు మొదలుపెట్టారు రేడియోలో, షార్ట్ వేవ్ రేడియోలో.
హ్మ్. హ్మ్.
అది బ్రిటిష్ వైపు, బ్రిటిష్ ఇండియా వైపు, అది కాకుండా సౌత్ ఈస్ట్ ఏషియాలో కూడా వాళ్ళు బ్రాడ్కాస్టింగ్ మొదలుపెట్టారు.
ఓకే.
అంటే షార్ట్ వేవ్లో పంపించారు రేడియోలో, రిపీట్ స్టేషన్స్ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో సుభాష్ చంద్రబోస్ తెలిసిపోయింది ఆ టైంలో రేడియోని అన్నిటికంటే పవర్ఫుల్. చాలామంది భారతీయులు రేడియో వింటారు, అది కూడా లో లోకల్ లాంగ్వేజ్ ఇంక్లూడింగ్ తెలుగు ఉండే యాక్చువల్లీ.
అవునా?
తెలుగు లాంగ్వేజ్లో జర్మన్ వాళ్ళు బ్రాడ్కాస్ట్ చేస్తుండే ఆ టైంలో. ఎవరు విన్నారో తెలియదు కానీ.